Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Anantapuram జిల్లా ఎల్లనూరు మండలం చింతకాయ మంద గ్రామంలో నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి రాయి అండి. ఈరోజు నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి రాయి రోడ్డు మీద పందెం. మొదటి బహుమతి అరవై వేలు, రెండో బహుమతి నలభై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదహైదు వేలు, ఐదో బహుమతి పదివేలు. చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత రాయి అనేది మీరు ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి.